Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు ఉచిత సలహాలు. సదాశయుడికి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఉంది. దాంతో ఆయన భార్యాబిడ్డలు రోజులు వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. తీరుబడి సమయాన్ని వృధా చేయక సదాశయుడు రకరకాల పుస్తకాలు చదువుతూ ఉంటాడు. ఏవైనా జటిల సమస్యలు వచ్చినప్పుడు గ్రామాధికారితో సహా ఆ ఊళ్ళో ఎందరో సదాశయుడు సహాయం కోరుతూ ఉంటారు. విషయం విని ఆయన తనకు తోచిన పరిష్కారం చెబుతూ ఉంటారు. ఆ విధంగా చాలామంది ఆయన వల్ల ఎంతో ప్రయోజనం పొందారు. అలాంటి వారిలో సూరయ్య ఒకడు. సూరయ్య వ్యాపారి. ఒకసారి ఆయన కొన్న ధాన్యం బస్తాలు నీటిలో తడిసిపోయాయి. లబోదిబోమంటున్న ఆయనకు చిత్రపురం గ్రామస్తులు ఉప్పుడు బియ్యాన్ని వాడతారు, నీ ధాన్యాన్ని ఉప్పుడు బియ్యంగా మార్చి అక్కడ అమ్ముకో అని సదాశయుడు సలహా ఇచ్చాడు. ఆ ప్రకారం చేస్తే సూరయ్యకు 100 వరహాల లాభం వచ్చింది. మరొకసారి కష్టపడి ఒక ధనికుడి కోసం వజ్రాల హారం చేయించాడు సూరయ్య. అది ఆ ధనికుడికి నచ్చలేదు. 10,000 వరహాలు నష్టమని సూరయ్య గుండెలు బాదుకుంటే రత్నపురం జమీందారుకు కొత్త రకాల హారాలు సేకరించడం అంటే ఇష్టం. ఆయన నీ హారాన్ని కొనడమే కాకుండా మంచి బహుమతి కూడా ఇస్తాడు అని సూరయ్యకు సదాశయుడు చెప్పాడు. ఆ విధంగా సూరయ్యకు నష్టం పూడుకోవడమే కాకుండా 2000 వరహాల లాభం వచ్చింది. ఇలా ఉండగా ఒక రోజున సూరయ్య ఇంటికి 20 ఏళ్ల యువకుడు వచ్చాడు. అతడి పేరు చంద్రుడు. ఏ ఆధారమూ లేక సూరయ్యను ఆశ్రయించాడు అతడు. అయితే చంద్రుడికి మోసగాడన్న పేరుంది. అందువల్ల తనకు మనిషి అవసరం ఉన్నప్పటికీ చంద్రుణ్ణి ఇంట్లో ఉంచుకునేందుకు తటపటాయించాడు సూరయ్య. సూరయ్య సదాశయుణ్ణి సలహా అడిగితే, పుట్టుకతోనే ఏ మనిషి చెడ్డవాడు కాదు, నువ్వు చంద్రుడికి ఆశ్రయమిచ్చి ఆదుకో, నువ్వు అతన్ని నమ్మితే అతడు నమ్మకంగానే ఉంటాడు అని చెప్పాడు. సరే అని సూరయ్య చంద్రుణ్ణి తన ఇంట్లో ఉంచుకుంటే అతడు ఒక రోజున ఇంట్లో నుండి 2000 వరహాలు దొంగిలించి పారిపోయాడు. సూరయ్య మహాకోపంగా సదాశయుడు ఇంటికి వెళ్ళి, నీ మాట మీద చంద్రుణ్ణి ఇంట్లో ఉంచుకున్నాను, అందువల్ల 2000 వరహాలు నష్టపోయాను, నాకు నువ్వు నష్టపరిహారం చెల్లించాలి అన్నాడు. సదాశయుడు చిరాకుపడి, సలహా ఇవ్వడం వరకే నా వంతు, ఫలితం నీ ఆచరణ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు అతన్ని నిజంగా నమ్మి బాగా ఆదరించి ఉంటే అతడు నిన్ను మోసం చేసి ఉండేవాడు కాదు అన్నాడు. నేను ఎలాంటి వాడినో నీకు చాలా కాలంగా తెలుసు. నాకు తగిన సలహా ఇస్తావనే అనుకున్నాను. నువ్వు నాకు తప్పుడు సలహా ఇచ్చావు. నాకు జరిగిన 2000 వరహాల నష్టాన్ని నువ్వే పూడ్చాల్సి ఉంది అన్నాడు సూరయ్య. ఇందుకు ఒప్పుకోకపోతే నేను గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అని కూడా అన్నాడు. అయినా కూడా సదాశయుడు ఆయన మాట లెక్క చేయలేదు. వ్యవహారం గ్రామాధికారి దాకా వెళ్ళింది.
గ్రామాధికారికి అసలు విషయం అర్థమైంది. సూరయ్య బుద్ధి మంచిది కాదని, అలాంటి వాడి పితురుకి విలువ ఇస్తే సదాశయుడు ఇంకెవరికీ మాట సాయం చేయడని ఆయనకు అనిపించింది. అందువల్ల తనే స్వయంగా వెళ్ళి సదాశయుణ్ణి కలుసుకుని, సూరయ్యకు తగు విధంగా బుద్ధి చెప్పకపోతే ఊళ్ళో చెడ్డవాళ్లు పెరిగిపోయి మంచివాళ్లను బ్రతకనివ్వరు, కనుక నువ్వే ఏదైనా పరిష్కార మార్గం చెప్పు అని అడిగాడు. సదాశయుడు ఆయనకు ఏం చేయాలో చెప్పి పంపించాడు. ఆ ప్రకారం మర్నాడు గ్రామాధికారి ఊళ్ళో అందరినీ సమావేశపరిచి సూరయ్య ఫిర్యాదు గురించి చెప్పి, ఇతడి ఫిర్యాదులో న్యాయం ఉంది, అయితే అసలు సూరయ్య సదాశయుడు సలహా ఎందుకు పాటించాడో చెప్పవలసి ఉంది అన్నాడు. దీనికి సూరయ్య వెంటనే, గతంలో కూడా సదాశయుడు నాకు ఎన్నో సలహాలిచ్చాడు, వాటి వల్ల ప్రయోజనం కలగడంతో నాకు ఆయన సలహాల మీద నమ్మకం కలిగింది, ఆ నమ్మకంతోనే ఇప్పుడు నష్టపోయాను అన్నాడు. అయితే సదాశయుడు నీకు 2000 వరహాలు నష్టపరిహారంగా ఇచ్చుకోక తప్పదు. కానీ అంతకుముందు సదాశయుడు సలహాల వల్ల నీకు కలిగిన ప్రయోజనమెంతో లెక్కకట్టి అదంతా నువ్వు ఆయనకు ఇచ్చుకోవాలి అన్నాడు గ్రామాధికారి. ఆ మాట విని ఊళ్ళో వాళ్ళందరూ నవ్వారు. కానీ గ్రామాధికారి మాత్రం నవ్వకుండా, ఇక మీదట సదాశయుడి సలహాల వల్ల ప్రయోజనం పొందిన వారందరూ తమ లాభాల్లో ఆయనకు వాటా ఇవ్వాలి, నష్టం వస్తే ఆయన తన వాటా భరిస్తాడు. ఈ వ్యవహారమంతా గ్రామాధికారినైనా నా ముందు జరగాలి, అలా జరిగిన వాటికి నేను బాధ్యుణ్ణి కాదు అన్నాడు గంభీరంగా. ఉచితంగా లభించే సదాశయుడు సలహాకు ఆ రోజు నుండి వెలకట్టవలసి వచ్చినందుకు ఊరంతా సూర్యను నానా తిట్లు తిట్టారు. సదాశయుడు మాత్రం, స్వార్థపరుడి ఆశపోతు గుణమే మంచివాడి సహాయానికి విలువ తెస్తుంది. ఆ విధంగా నాకు సూరయ్య మేలే చేశాడు, ఇక మీదట ఎవరికీ ఉచితంగా సలహాలు ఇవ్వను అని అన్నాడు. అప్పటి నుండి అతడు మరింత సుఖంగా జీవించాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.